ఆత్మీయులకు వందనం. అసలు నిజమైన భక్తి అంటే ఏమిటి? ఈరోజు భక్తి పేరుతో మనం దైవాన్ని వెతుకుతూ వెళుతున్నాము, అవునా? అయితే నిజమైన భక్తి భగవంతుడే భక్తుణ్ణి వెతుక్కుంటూ రావాలి కదా. భక్తుడే భగవంతుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళడం ఏమిటి? అసలైన భక్తి నేడు ఏ ఒక్కరి ఎందైనా ఉందా అని అంటే కొద్దిగా అనుమానించాల్సిందే. ఈ రోజుల్లో మనం భగవంతుడంటే కేవలం కోరికలు తీర్చే కొండగట్టున ఉన్న ఒక రాతి విగ్రహం అనే భావనలో ఉంటున్నాం. నాకు తోరి నా కోరిక తీరిస్తే నీకు ఇది సమర్పిస్తాను, అది ఇస్తాను, ఇది చేస్తాను అని దైవంతోనే బేరాలకు వ్యాపారానికి దిగుతూ భక్తిని తక్కువ స్థాయికి మారుస్తున్నామంటే దైవాన్ని మనం ఎంత చక్కగా అర్థం చేసుకున్నామో తెలుస్తూనే ఉంది. మలినమైన మనస్సుతో, స్వప్న దృశ్యములైన పదార్థాలతో నిత్య సత్యమైన పరమాత్మ ప్రేమను కొనడం సాధ్యమవుతుందా? ఆనాటి గోపికలు పరిపూర్ణమైన మనస్సుతో, శరణాగతి భావనతో తమ హృదయ కమలమునే శ్రీకృష్ణునికి అర్పించి తద్వారా శ్రీకృష్ణుని ప్రేమ మకరందాన్ని స్వీకరించారు. మలినమైన మనస్సు కానీ క్షణభంగురమైన వస్తువులను కానీ వారు ఏనాడూ అర్పితము చేయలేదు, కావాలని అడగలేదు. కానుకలు ఇవ్వడం వల్ల మన కోరికలు తీరుతాయంటే దైవమును దైవముగా భావిస్తున్నామో లేక వ్యామోహ సహితుడైన వ్యక్తిగా భావిస్తున్నామో అనేది ఎవరికి వారు విచారణ చేసుకోవాలి. అన్నీ ఇచ్చేది భగవంతుడే. తిరిగి మళ్ళీ మనం భగవంతుడికే ఆశ చూపించడం హాస్యాస్పదం కాదా? అప్పుడే మనకు భగవంతుడు అర్థమవుతాడు. అంటే భగవంతుడికి కావలసిన నిర్మలమైన నిశ్చలమైన ప్రేమ నిస్వార్థ సేవను అందించినప్పుడు మనకి భగవంతుడు అర్థమవుతాడు. ఆయన ఇచ్చిన సంపద ఆయనకే ఇవ్వచూపడం ఎంత మూర్ఖత్వం! అది భక్తేనా? ఒక్కసారి ఆలోచించుకోండి. నిజమైన భక్తితో భగవంతుణ్ణి శరణు వేడండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.